హాయ్, మనం రోజు వార్తల్లో వింటుంటాం, సినిమాల్లో చూస్తుంటాం. ఆడ మగ లైంగిక చర్యకు సంబంధించి కోర్టు సీన్లలో, కోర్టు తీర్పులలో పుట్టిన బిడ్డకు తండ్రి ఎవరో నిర్ణయించాలంటే DNA టెస్ట్ చేయించాలని అంటుంటారు. అసలు DNA టెస్ట్ అంటే ఏంటి? DNA టెస్ట్ ద్వారా పుట్టిన పుట్టబోయే బిడ్డకు తండ్రి ఎవరో తల్లి ఎవరో నిర్ణయించవచ్చా? ఈ DNA అంటే డిఆక్సిరిబో న్యూక్లిక్ యాసిడ్. ఇది మన వంశానికి, జన్యువులకు సంబంధించిన కీలక సమాచారాన్ని అందిస్తుంది. DNA అనేది మన శరీర కణాల్లో నిల్వ ఉంటూ తల్లిదండ్రుల నుంచి వారసత్వంగా సంక్రమిస్తుంది. మరి DNA టెస్టుల నుంచి పిల్లల్ని ఎలా గుర్తిస్తారు? ముందుగా తెల్ల రక్త కణాల నుంచి డిఎన్ఏని సేకరిస్తారు. తర్వాత డిఎన్ఏని చిన్న చిన్న ముక్కలుగా విడదీసి రేడియోధార్మిక DNA గుర్తులతో తల్లిదండ్రుల డిఎన్ఏతో పోల్చుతారు. సరిపోతే పిల్లలకు ఖచ్చితంగా తండ్రి ఎవరో తల్లి ఎవరో తెలుస్తుంది. ఇది అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ ప్రయోగశాలల్లో అందుబాటులో ఉంది. DNA ఫలితాలు సాధారణంగా ఒక వారం లోపల వచ్చేస్తాయి. మరి DNA టెస్ట్కి ఖర్చు ఎంత ఉంటుంది? ఈ DNA టెస్ట్ ఖర్చు 6,000 రూపాయల నుండి 2 లక్షల రూపాయల వరకు ఉంటుంది.